అప్లికేషన్ వచ్చింది సార్. కాకపోతే మనం ఏంటంటే బ్యాచ్ మేనేజ్మెంట్ ఫైల్ పంపించారు సార్. టోటల్ మనం 9507 అప్లికేషన్ పంపించారు. అదర్ దాని శాలరీ
ఎంత పెండింగ్?
9507
9,500.
అన్నీ కూడా మనం ఫార్వర్డ్ చేసాం సార్. టోటల్గా స్టేజ్ 1 రికమెండ్ చేసాం, స్టేజ్ 2 రికమెండ్ చేసాం సార్. స్టేజ్ వల్ల వాళ్ళ ఫండ్స్ అన్ని పంట అన్ని కూడా ఇది అయిపోయింది సార్. దానివల్ల ఇప్పుడు కోల్డ్ స్టోరేజ్ పర్పస్ వెళ్ళారు సార్. వాళ్ళు ఏంటంటే చిల్లీ పౌడరు, టర్మరిక్ ఇవన్నీ కూడా చేస్తూ ఆర్గానిక్ పంట పెడతానని అనుకున్నారు యాక్చువల్లీ. కానీ పంటలు పోయిన కోల్డ్ స్టోరేజ్కి వెళ్ళి చిల్లీస్, టర్మరిక్ స్టోరేజ్ కోసం కోల్డ్ స్టోరేజ్ పర్పస్ వెళ్ళారు. ఇంకోటి ఫర్నిచర్ కష్టం సార్. ఇక్కడ ఈ ఎక్కువ అల్మారాస్ చేసేవాళ్ళు ఉన్నారు సార్, ఐరన్ సైట్స్. వాళ్ళు ఏమైందంటే సార్, ఈ మధ్య అతను చేసిన అంతా ఎస్పీసీ కూడా అయిపోయింది సార్. ఎస్పీడి ఫామ్ అయిన తర్వాత సిక్ అయ్యాడు సార్. హాస్పిటల్ అయితే ఒక ఈ మంత్లో కొంచెం యాక్టివేట్ చేసి మళ్ళీ
చనిపోయాడు. చనిపోయాడా?
యాక్టివేట్ చేద్దాం అనుకున్నాడు. ఈ లోపు వేరే కాస్త ఐడెంటిఫై చేస్తాను. శాంక్షన్ ఆఫ్ ఇన్సెంటివ్ సార్. ఇప్పుడు మనం టోటల్గా investment subsidy page number 15 sir. 10 cases incentive subsidy sir, investment subsidy. 11 వచ్చేసి రీయింబర్స్మెంట్ ఇంట్రెస్ట్ సార్. 12 వచ్చి రీయింబర్స్మెంట్ ఆఫ్ పవర్ సార్. టోటల్గా 33 కేసులు పెట్టారు సార్. దీనిలో జనరల్ వచ్చి ఇన్సెంటివ్ 0 సార్. రీయింబర్స్మెంట్ 7 sir. Power interest subsidy, power వచ్చి 6 సార్. టోటల్ 13. OBC 1 sir interest subsidy, power subsidy 1 sir, total 2 sir. SCC 6 sir investment subsidy, 3 interest subsidy sir, 5 power subsidy sir. ST వచ్చేసి 4 ఇన్వెస్ట్మెంట్ సబ్సిడీ సార్, టోటల్ 4 sir.
ఈ సెక్షన్స్ ఏంటి? నెంబర్ ఆఫ్ క్లెయిమ్స్
అంటే ఒకటి పిఎంఈజీపీ ఆల్రెడీ ఇది have subsidy sir. ఏదైనా ఒక స్కీమ్లోనే చేయాలి కాబట్టి దాని వల్ల రిజల్ట్ వచ్చింది.
వెంకట నాగభూషణం. ఇది వచ్చేసి సేల్ డీడ్కి వెళ్ళారు సార్. ఇది 2011లో అలాట్మెంట్ అయింది సార్. పొజిషన్ 2011లో ఇచ్చాం సార్. ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ 2011లో చేయాలి సార్. బట్ ఇది ఇంప్లిమెంటేషన్ 2015లో అయింది సార్. ఆ టోటల్ డిలే కండిషన్ సంబంధించి హెడ్ ఆఫీస్ ఆర్డర్స్ ప్రకారం 10.5% వాళ్ళ చేత వసూలు చేయడం జరిగింది సార్. అది ప్లస్ ఆ ప్రాజెక్ట్ కూడా లైన్ ఆఫ్ యాక్టివిటీ చేంజ్ చేసుకుంటూ మళ్ళీ వాళ్ళు సింగిల్ స్పాట్లో అప్లై చేసినారు సార్. రెండింటికి కలిపి రికమెండేషన్ తీసుకున్నాం సార్ సేల్ డీడ్కి. సెకండ్ వన్ వచ్చేసి సింధు లైఫ్ సైన్సెస్ సార్. ఇది కూడా 2008లో ఇచ్చి 2010 ఇంప్లిమెంట్ చేయమన్నారు సార్. కానీ అక్కడ పీసీబీ ఎలక్ట్రికల్ పోల్స్ సైట్లో ఉండడం వల్ల 2016 అలాట్మెంట్ కింద తీసుకుంటూ 2019 వరకు డిలే కండిషన్ ఫీజు వసూలు చేయమని హెడ్ ఆఫీస్ ఆర్డర్స్ వచ్చాయి సార్. దాని ప్రకారం 4,49,000 అది కలెక్ట్ చేయడం జరిగింది సార్. రిజిస్ట్రేషన్ ఫీజు కూడా ₹1,00,000 కలెక్ట్ చేయడం జరిగింది సార్. ఇది కూడా సేల్ డీడ్కి రికమెండ్ చేయడం సార్. థర్డ్ వచ్చేసి విక్రమ్ పౌల్ట్రీ ఫీడ్ సార్. ఇది కొద్దిగా స్టడీ చేయాలి సార్. ఇది డిఫర్ చేయండి సార్. ఇది ఎందుకంటే పార్ట్నర్షిప్ డీడ్లో ఒరిజినల్ పార్టీ మళ్ళీ ఏరో వాళ్ళకు ట్రాన్స్ఫర్ అడుగుతున్నారు సార్. అది ఒకసారి స్టడీ చేయాలి సార్ ఫైల్ మొత్తం కూడా.
సో థర్డ్ వన్ కొంచెం డిఫర్ రికమెండ్ చేయండి సార్. ఫస్ట్ రెండు సెల్.
ఎస్ఎల్ఏ వెళ్ళకుండా వితిన్ ఎస్ఎల్ఏలో ఉన్నాయి కాబట్టి కంప్లీట్ చేసుకోండి. విశ్వకర్మకు సంబంధించి 10,000 అప్లికేషన్ వరకు మనము రెడీ చేసి పెట్టాము. ఫేజ్ 3 వరకు దాదాపుగా 3,350 అప్లికేషన్స్ బ్యాంకర్స్ పంపించాము. అవి డిఫరెంట్ స్టేజెస్లో ఉన్నాయి. ఇప్పటి వరకు ఒక 400 శాంక్షన్స్ వచ్చాయి. మిగతా కూడా ఈ ఫైనాన్షియల్ ఇయర్ లోపల ఎల్డీఎం గారు బ్యాంకర్స్తో మాట్లాడి క్లోజ్ చేయాలి వాటిని. అట్లాగే ఇన్సెంటివ్స్కి సంబంధించి ఏమైతే వాళ్ళు మనం పెట్టామో అవన్నీ కూడా యాక్సెప్ట్ చేద్దాము. పిఎంఈజీపీకి సంబంధించి గ్రౌండింగ్ కొంచెం మనం పెంచుకోవాలి. ప్యారలల్గా దీన్ని స్పీడప్ చేసుకొని మార్చ్ లోపల, మార్చ్ ఎండ్ లోపల కంప్లీట్ చేసుకోవాలి. ఎంఎస్ఎంఈ సర్వేకి సంబంధించి అన్ని మండలాల్లో సచివాలయ సిబ్బంది ద్వారా ఈ సర్వే అవుతుంది. మండల స్పెషల్ ఆఫీసర్స్ మీలో కొంతమంది ఉంటారు. అలాగే డీడీ గారు మీరు స్పెసిఫిక్గా రోజు ఈ సచివాలయం సిబ్బంది ఎంపీడీఓ కానీ లేకపోతే డిఎల్డిఓ ఉంటారు, వారితో కానీ ఫాలోఅప్ చేసుకొని ఇది 100% మనము టార్గెట్ ఇచ్చిన డేట్కి కంప్లీట్ చేసుకోవాలి. దీంట్లో కొన్ని కొన్ని ఉన్నాయి, చర్చెస్కి, మసీదులకి, గుళ్ళకి, గోపురాలకు కూడా దీని కింద చూపిస్తున్న కనెక్షన్స్ అలాంటివి పక్కన పెట్టాలి. మీరు అన్నట్టుగా ఒకే ఇంటికి రెండు కనెక్షన్స్ ఉంటే వాటి కమర్షియల్ కింద వెళ్తుంది. అవి కొన్ని షాప్స్కి అది కమర్షియల్ లేకపోయినా కూడా హౌసెస్కి అవి లిస్ట్లో వస్తున్నాయి కాబట్టి అవన్నీ తీసేస్తే మన టార్గెట్ తగ్గుతుంది.
తీసేయండి. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూర్చొని ఇది కూడా ట్రాక్ చేసి.
ఓకే, సిపిడిసి వాళ్ళతో కూర్చొని అది కంప్లీట్ చేసుకోవాలి. గవర్నమెంట్ ఆఫ్ ఏపీ నుంచి వచ్చిన Department of Industry and Commerce Export Promotion నుంచి డిస్ట్రిక్ట్ ఎక్స్పోర్ట్ యాక్షన్ ప్లాన్ మీ అందరికీ సాఫ్ట్ కాపీ షేర్ చేస్తాము. ఒకసారి చదవండి. మీకు టైం దొరికినప్పుడు ఒక 2-3 అవర్స్ దీని మీద టైం స్పెండ్ చేస్తే ఒక ఐడియా వస్తుంది. నెక్స్ట్ ఏపీసీ మీటింగ్లో దీని మీద డిస్కషన్ పెడదాము. మీ సజెషన్స్ కానీ మీ యొక్క ఐడియాస్ కూడా చెప్తే అవి యాడ్ చేసి మనం గవర్నమెంట్కి రికమెండ్ చేస్తాం. ఇంకా.